నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఎట్టకేలకు NDA అయితే ప్రభుత్వం స్థాపించింది, ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి, అందరూ ఒకటే అన్నట్టుగా కూడా ముందుకు కదులుతున్నారు. కానీ ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినా, లేకుంటే రాజకీయ నాయకుల, ప్రతిపక్ష నాయకుల కామెంట్స్ చూసినా, ఇక NDA ప్రభుత్వం ఎన్ని రోజుల్లో ఉండదు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఓవైపు ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోవచ్చు అనే సంకేతాలు చాలామంది ఓవైపు పెద్ద ఎత్తున ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ చెప్పారు, మొన్నటికి మొన్న ఇంకోరు చెప్పారు. ఇట్లా రోజుకో నేత మాట్లాడుతూ NDA ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ ఐదేళ్ల పాటు కొనసాగే అవకాశాలు లేదు అనే అంశం చెప్తున్నారు. బీహార్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగవచ్చు అనేది నేను కూడా నిన్న మీకు ఒక విశ్లేషణ చేసి వినిపించినటువంటి నేపథ్యం. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఈ NDA ప్రభుత్వం విచ్ఛిన్నం దిశగానే కొంత అడుగులు పడుతోంది. ఆ దిశగానే ఇవాళ ఇండియా కూటమిలో ఉన్నటువంటి నేతలు కూడా పావులు కదుపుతున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చ కూడా అదే. ఎందుకంటే మోడీకి పూర్తి స్థాయిలో బలం లేదు, రెండు వందల యాభై సీట్లు కూడా దాటనటువంటి పరిస్థితి మోడీది. ఓవైపు ఉత్తర భారతదేశం నుంచి మొదలు పెడితే పెద్ద ఎత్తున నార్త్ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీ తన బలం కోల్పోయింది, గతం కంటే మెజారిటీ తగ్గింది, సీట్లు తగ్గినాయి. దాదాపుగా మూడు వందల మూడు స్థానాల నుంచి ఇవాళ రెండు వందల నలభైకి పడిపోయింది. అంటే మొన్నటికి మొన్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కేవలం రెండు వందల నలభై సీట్లు మాత్రమే గెలిచినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రస్తుతం టీడీపీ, జేడీయూ లాంటి మిత్రపక్షాలతో కలిసి ఇవాళ సంకీర్ణ ప్రభుత్వాన్ని నరేంద్ర మోదీ ఏర్పాటు చేశారు. మూడోసారి మోడీ త్రీ పాయింట్ ఓగా ఆయన ప్రభుత్వాన్ని స్థాపించారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఎంతో కాలం నిలవదు, ఖచ్చితంగా కూడా NDA విచ్ఛిన్నం జరిగిపోతుంది అనేది ఇవాళ తాజాగా మమతా బెనర్జీ ఎవరైతే ఇండియా కూటమిలో ఉన్నారో బెంగాల్కి సంబంధించినటువంటి ఆమె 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 పార్టీకి చెందినటువంటి వాళ్ళు, ఆమె కూడా ఇవాళ బీజేపీ నేతలు టచ్లో ఉన్నారు మాతోటి అని ఒక వ్యాఖ్యలు చేసి వాళ్ళ జా జాతీయ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి దుమారాన్ని రేపారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున అంటే వాళ్ళు ఆ పార్టీకి చెందినటువంటి ఎంపీలు పార్టీ మారితే ఇవాళ బీజేపీ అట్లాకుంటే NDA పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఈ అంశం పైన ఇవాళ తృణమూల్ Congress పార్టీ ఎంపీ సాకేత్ గోఖలే సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ముగ్గురు బీజేపీ ఎంపీలు మాతో టచ్లో ఉన్నారు అని కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. త్వరలోనే లోక్సభ బీజేపీ బలం రెండు వందల ముప్పై ఏడుకి తగ్గిపోతుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఇవాళ భారత్ అంటే ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఎంపీల సంఖ్య రెండు వందల నలభైకి పెరుగుతుంది. అంటే సేమ్ బీజేపీ ఎంత గెలిచిందో ఆ స్థానాలు ఇవాళ ఇండియా కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి నరేంద్ర మోదీ పొత్తు నిలకడగా లేదని చెప్తూ ఉన్నారు. ఇది ఎంతో కాలం కొనసాగదనేది ఇవాళ సాకేత్ గోఖలే లాంటి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇవాళ టీఎంసీ ఎంపీ సాకేత్ గోఖలే వ్యాఖ్యలపైన పశ్చిమ బెంగాల్ బీజేపీ కూడా స్పందించింది ఈ వ్యాఖ్యల మీద. అలాంటి వాదనలు నిరాధారం అనేది వాళ్ళు చెప్తూ కొట్టిపారేస్తున్నారు. కానీ పార్టీ రాష్ట్ర శాఖ ఐక్యంగా ఉందని వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా తృణమూల్ Congress మాత్రం కొంత ఖచ్చితంగా బీజేపీ ఎంపీలు టచ్లో ఉన్నారనే ఒక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక టీఎంసీ పగటి కలలు కంటోంది అనేది వాళ్ళ బీజేపీ యొక్క ఖండన. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి శక్తిగా ఎదగాలని మమతా బెనర్జీ తీవ్రమైనటువంటి కలలు కంటోంది. అయితే ఇవాళ ఆ కలలు కంటోందనే విమర్శలు కూడా ఇవాళ బీజేపీ చేస్తోంది. సో ఇక లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్ నలభై రెండు స్థానాలకు గాను తృణమూల్ Congress ఇరవై తొమ్మిది స్థానాలు గెలిచినటువంటి నేపథ్యంలో ఇక బీజేపీ సీట్ల సంఖ్య కూడా రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే పద్దెనిమిది నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండుకు పడిపోయింది బెంగాల్లో. సో ఇవాళ తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ తన మెజారిటీ మార్కును కోల్పోయినటువంటి నేపథ్యంలో కొంత స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ ఈక్వేషన్లతో పాటుగా బీజేపీ నేతలు ఇవాళ మమతా పార్టీలకు జాయిన్ అయ్యే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. మరి NDA కూటమికి రెండు వందల తొంభై మూడు సీట్లు రావడంతో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే ఇవాళ Congress కు తొంభై తొమ్మిది సీట్లు గెలుచుకుంటే భారత్ ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు సీట్లతో విజయం సాధించినటువంటి నేపథ్యం. సో ఇక ఎన్నికల తర్వాత గెలిచినటువంటి ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు కూడా Congress కు మద్దతు ప్రకటించడంతో ప్రతిపక్ష Congress పార్టీ ఇండియా కూటమి బలం రెండు వందల ముప్పై ఆరుకు పెరిగింది. సో ఇప్పుడు ఈ నలుగురు ఎంపీలు కూడా బీజేపీ ఎంపీలు టచ్ లేక ఉన్నారు కాబట్టి అది కాస్త రెండు వందల నలభైకి మారుతుంది. అంటే బీజేపీ సంఖ్య క్రమంగా తగ్గుతోంది. పూర్తి స్థాయిలో కొంత విచ్ఛిన్నం దిశగానే ఎన్డీఏలో కొంత అడుగులు పడుతున్నాయి. ఆ దిశగా ఇవాళ ఆపరేషన్ NDA ఇండియా కూటమి కూడా స్టార్ట్ చేసిందా అని అనక కూడా మానదు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆపరేషన్ కమలం స్టార్ట్ చేసి ఇండియా కూటమిని విచ్ఛిన్నం చేయాలని మోదీ ప్రయత్నం చేస్తుంటే ఇవాళ ఇండియా కూటమి ఇండియా కూటమి నేతలేంటి, NDA కూటమినే విచ్ఛిన్నం చేసి అక్కడ ఉన్నటువంటి నేతల్ని వీళ్ళలో లాగేసుకోవాలనే అంశాల్ని వాళ్ళు పరిశీలిస్తున్నారు. సో మొన్నటిదాకా ఖచ్చితంగా కూడా ప్రభుత్వాన్ని స్థాపన చేయాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి నేతలందరూ కూడా ఉన్నప్పటికీ కూడా మరి మోదీ రెండు వందల నలభై సీట్లతో వచ్చారు. మరోవైపు మెజారిటీ అంతా కూడా NDA కూటమికే ఉంది కాబట్టి, సపోర్ట్ ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు. కానీ ఇవాళ నెక్స్ట్ ఎన్నికలు జరిగినా లేకుంటే ఇట్లా ఎంపీలు మద్దతు కోల్పోయినా ఖచ్చితంగా ఏ క్షణం ఏదైనా జరగవచ్చు రాజకీయాల్లో. సో ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో ఇదే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. తీవ్రమైనటువంటి దుమారం రేగుతోంది. మొత్తం మీద అయితే మాత్రం NDA ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం మోదీ నడపటం ఎక్కువ కాలం ఉండదు, పూర్తి స్థాయిలో నడపలేరు అనే వాదన చాలా మంది రాజకీయ పండితులు కూడా వాళ్ళ వైపు నుంచి విశ్లేషణలు వినిపిస్తారు. మొత్తం మీద అయితే మాత్రం ఇక నీటి మీద బుడగలాగే NDA ప్రభుత్వం ఉంది. అది ఎప్పుడైనా పగిలిపోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా NDA ప్రభుత్వం విచ్ఛిన్నం దిశగా అడుగులు పడబోతున్నాయా, లేకుంటే ఆపరేషన్ NDA ఇండియా కూటమి స్టార్ట్ చేసిందా? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.